వాళ్ళు పెద్దయి బాగా ప్రయోజకులైతే మిమ్మల్ని సరిగా చూసుకోవడమే కాకుండా వాళ్ళ జీవితాలు బాగుపడతాయి వాళ్ళకోసరం మీరు కష్టపడుతున్నారు అలాంటప్పుడు ఆ పిల్లల చదువు ఎట్లుంది చదువు అనేది పెద్ద ఆస్తి నాలెడ్జ్ ఎకానమీలో పిల్లలకు చదువు అనేది చాలా గొప్ప ఆస్తి అది దాన్ని ఎంత పెంచితే అంత ఉపయోగపడుతుంది మీకు దేశం అభివృద్ధి అవుతుంది ఆదాయాలు పెరుగుతాయి ఆ ఆదాయం పెరిగిన ఆదాయం మీ కుటుంబానికి రావాలంటే మీ పిల్లలకు రావాలంటే చదువు చాలా ముఖ్యం అందుకనే ఈరోజు లోకేష్ గారి అధ్యయనంలో ఫస్ట్ టైం దేశంలోనే మెగా పెద్ద ఎత్తున తల్లిదండ్రుల సమావేశం పెట్టాడు కనీసం మీరు ఒక ఆలోచన విధానాన్ని మార్పు తీసుకురావడానికి మీ పిల్లల్ని పెంచి పోషించడమే కాకుండా వాళ్ళ మీద ఖర్చు పెట్టడమే కాకుండా ప్రయోజకులు చేయడం మీ బాధ్యత ఆ ప్రయోజకులు చేయాలంటే బాగా చదివించాలి ఆ చదివించాలంటే స్కూల్కి వచ్చినప్పుడు ఏం